Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రాజకీయాల్లో గెలుపోటములు సహజం. ఓటమి వచ్చినప్పుడు కుంగిపోవద్దు, గెలిచినప్పుడు పొంగిపోవద్దు అని అంటుంటారు. సో గెలిచినా ఓడినా ఎప్పుడూ ఒకేలా ఉండటమే రాజకీయ నాయకుల లక్షణం. కానీ మొన్నటి ఎన్నికల్లో చేదు ఫలితాలు చవిచూసిన ఏపీ, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రులు తమ ఓటములను జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఓటమిని ఇప్పటికీ అంగీకరించలేకపోతున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు ఎలా ఉంటుందో ఎవరికీ అర్థం కాదు. ఏ రాజకీయ పార్టీ కూడా అంచనా వేయలేదు నిజంగా. అంతెందుకు, ఈ మధ్య ఆయా రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు సైతం తప్పాయి. ఫలానా పార్టీ గెలుస్తుందని అంచనా వేస్తే ఫలితాల్లో మాత్రం రివర్స్ అయ్యాయి. అందరూ చూశారు, వాళ్ళకు కూడా కొంచెం ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. సో ఆపోజిట్లో ఉన్న పార్టీ గెలుపొందింది. అయితే రాజకీయాల్లో ఎప్పుడైనా పడిలేచే కెరటాలాగే భావించి ప్రజా తీర్పుని గౌరవించాలి. అలా కాకుండా కేవలం గెలుపుకు మాత్రమే తీసుకుంటామంటే అలాంటి నేతలకు భవిష్యత్తు ఉంటుందనేది కూడా అనుమానం అని చెప్పుకోవచ్చు. సో ఏపీ, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రులు జగన్, KCR విషయంలోనూ ఇదే కనిపిస్తుంది. ప్రజలు ఆదరించిన రోజులు వీరు అధికారంలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో 10 ఏళ్ళు అధికారంలో ఉంది. ఓ 5 ఏళ్ళు వైసీపీ ఏపీలో అధికారం చేపట్టింది. అధికారంలో ఉన్న రోజులు ప్రత్యర్థి పార్టీలు హీనంగా చూసారనే అపవాదు ఉంది. సో ప్రత్యర్థులు అసెంబ్లీలో అడుగు పెట్టారంతగా వారిపై వ్యక్తిగత దోషంలోకి దిగారు. ఇక 2019 ఎన్నికల్లో టీడీపీ ఓటమితో బాబు ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. ఓటమిని బరువుగా భావించకుండా బాధ్యతగా భావించి ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళారు. అయితే అప్పుడు గెలిచిన అహంతో వైసీపీ Chandrababu ను అగౌరవపరుస్తూ చట్టసభలు రాకుండా చేసింది. 151 మంది ఎమ్మెల్యేలను వెంటేసుకుని జగన్ సైతం వ్యక్తిగత దోషంలోకి తెగబడుతూ అసెంబ్లీని ఒక టూరిస్ట్ ప్లేస్గా మార్చారన్న వాదన కూడా ఉంది. సో గత ఎన్నికల్లో జగన్ ఓటమి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు ఓటమి ఎదుర్కోవడంతో అదే అసెంబ్లీ గేటు తాగడానికి కూడా ఇప్పుడు జగన్ భయపడిపోతున్నాడు. అందుకే నిత్యం మీడియా ముందు వచ్చి టైంపాస్ చేస్తున్నారన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇక తెలంగాణకు వచ్చేసరికి దశాబ్దాల కాలంగా KCR రాజకీయాల్లో ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఉద్యమం ప్రారంభించినప్పటి నుంచి KCR కు తిరుగు లేకుండా పోయింది. సో రాజకీయాల్లో ఆయనను ఢీకొనే వారు కూడా లేరంటే అతిశయోక్తి కాదు. దాంతో ఎప్పటికీ ఆయనకు ఓటమి అనే ఎదురుకాలేదు. సో ఈ ఎన్నికల్లో ఆ పార్టీ ఓటమి చవి చూసింది. అలాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత కూడా ప్రజలు KCR ను గుండెల్లో పెట్టుకున్నారు. అందుకే 2 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిని చేశారు. అయితే అనూహ్యంగా గత ఎన్నికల్లో ఆయన్ని ఓడించారు. సో ప్రతిపక్ష నేతగా అధ్యక్ష అంటూ అసెంబ్లీకి వెళ్లాల్సిన KCR ముఖం చాటేస్తున్నారు. KCR అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వనంటూ శపథం చేశారు. ఇందుకు సర్వశక్తులు ఒడ్డారు. ఇప్పుడు అదే బీఆర్ఎస్ నాయకులు రేవంత్ ఎదుట పడలేక అసెంబ్లీకి రావడానికి జంకుతున్నారు. దీంతో ఆ ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులను ఉద్దేశించి రాజకీయ విశ్లేషకులు పలు ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నారు. మీరు గెలుపు మాత్రమే అవసరమా, ఓటమిని ఎందుకు అంగీకరించరు అంటూ కూడా నిలదీస్తున్నారు. ఇటు నెటిజన్స్ అయితే వాళ్ళిద్దరు నిలదీస్తున్నారు. సో ఓటమిని గెలుపునకు రెండింటిని ఒకేలా తీసుకోవాలని చాలామంది సూచిస్తున్నారు. సో వాళ్ళిద్దరికీ మీరిచ్చే సూచన ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.